1957లో శ్రీ కృష్ణారావు ప్రచార సంస్థ పబ్లిసిటీ కన్సల్టెంట్ కూడా ప్రారంభించారు. ఇది ఆంధ్రలో ప్రారంభించిన మొట్టమొదట తెలుగు చలనచిత్రాల వాణిజ్య ప్రకటనల ప్రచార సంస్థ కావటం విశేషం. శ్రీ కృష్ణారావు గారికి ఎనమండుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. దేశం కోసం అనేక కష్టనష్టాలను చిరునవ్వులతో ఎదుర్కొని జీవిత సార్థకతను సాధించుకున్న ధన్యజీవి శ్రీ నిమ్మగడ్డ వెంకటకృష్ణారావు. మహాత్మా గాంధీ కృష్ణారావు గారికి రాసిన పోస్ట్ కార్డు ఆయన దగ్గర ఉండేది. దాన్ని ఆయన అపురూపంగా దాచుకునేవారు. నాకు ఒకటి రెండు సార్లు చూపించారు. నేను మునివేళ్లతో ఆ కార్డుని ముట్టుకుని దండం పెట్టాను. కళ్ళకి అద్దుకున్నాను. పంతులు స్కోరెంత అనేవారు. సంతానం ఎంతమంది అని. 1 2 అంటే నవ్వేవారు. 14 మందిని అర్జెంటుగా కనేయ్ అనేవారు. అయినా పంతులు మా ఊరు ఎందుకు వచ్చావయ్యా, నీలాంటి మంచోళ్ళకి ఇది చోటు కాదు అనేవారు. మీలాంటి మంచోళ్ళు ఉండంగా నాకేం భయం అనేవాడిని. హద్గది, నేను చెప్పింది మరవబాక. ఎందరు కొడుకులుంటే అన్ని గొడుగులు అన్నమాట. ఒకటి కాకపోతే ఒకటైనా ముది వయసులో నీడ కాస్తుంది అనేవారు. విమాన భంగోపాధ్యాయం. నా విమాన ప్రయాణం వైభోగం ఒక్క సైడు మాత్రమే. బెజవాడ మెడ్రాస్, మెడ్రాసు బెజవాడ మామూలే. చిక్కుబుక్కు రైలే. బాపు పబ్లిసిటీ కంపెనీలో దాచుకున్న ఒక బ్లాకుల మూటని వాళ్ళు పంపించారు. అప్పట్లో బొమ్మలు, రేఖాచిత్రాలు, ఫోటోలు అవి సీసంతో పోతపోసి బొమ్మలు చేసి ఆ జింకు ప్లేట్లను కర్రదిమ్మలపై మౌంట్ చేసి సన్నటి మేకులతో బిగించేవారు. 2 అంగుళాల నుంచి 7-8 అంగుళాల మీద అంగుళం మందాన ఉండేవి. అవన్నీ బాపు కష్టపడి వేసి ఇష్టపడి దాచుకున్నవి. వాటిని మెడ్రాసు నుంచి బెజవాడ చేర్చాలి. ఆ భారం అక్షరాల భారం నాది. అలాంటి బ్యాగేజీ హిందూ ప్లేన్లో ఒప్పుకోరు. బ్యాగేజీ ఏమిటి, క్యాబేజీలాగా అనుకుంటున్నారా? మీలాంటి రైలు ప్యాసింజర్లు మోసుకెళ్లేదాన్ని లగేజీ అంటారు. మా హై క్లాస్ ఏరోప్లేన్ ట్రావెలర్స్ తోసుకెళ్లేదాన్ని బ్యాగేజీ అనే అంటారు. ఈసారికి రైల్లో ప్రయాణం తప్పనిసరి అయింది. మామూలుగా ఉండే సామాను ఒక లెదర్ సూట్ కేసు, ఒక హోల్డాలతో పాటు 100 పౌనులు తూగే బ్లాకుల మూట. అవును, మూటే. ఆ బ్లాకులకి తగిన పెట్టె కొనలేక ఒక పాత గొంగళీ జంపుఖానాలో మూట కట్టాను. ఆ వారం పుల్లయ్య గారు ప్రాణమిత్రులు మూడో ఇన్స్టాల్మెంట్గా 2000 రూపాయలు క్యాష్ ఇచ్చారు. అన్నీ పెద్ద నోట్లు, అంటే 100 కాగితాలు. అవి కూడా సూట్ కేసులో పెట్టాను, ఒక చొక్కా మడత కింద. పెట్టెకి తాళం వేసే అలవాటు లేదు.
పుల్లయ్య గారి మంత్రి సామంత్ర సెక్రటరీ రామచంద్రయ్య గారు సర్కారుకి టికెట్ బుక్ చేశారు. ముందు తిట్టారు కానీ చివరికి నా రైలు టికెట్ ఖర్చు పుల్లయ్య గారిదే. నాకు సంతోషం పొంగినప్పుడల్లా ఆయన్ని you will come up old man అని దీవించేవాడిని. పుల్లయ్య గారిని ఇండస్ట్రీలో ముఖ్యంగా తమిళ చిత్రరంగంలో చాలా గౌరవించేవారు. శివాజీ గణేశన్ లాంటి వాళ్ళు డాడీ డాడీ అని పిలుచుకునేవారు. ఆయన మాటకి తిరుగులేదు. అంతటి వాడు ఎందుకో నా మీద ప్రేమతో దయతో చనువిచ్చి ఆదరించేవారు. నేను వచ్చినప్పుడల్లా శాంతకుమారి గారు నా కోసం ప్రత్యేకంగా గుత్తి వంకాయ లాంటి వెజిటేరియన్ వంటలు చేసి పెట్టేది. నేను ఇష్టంగా తింటుంటే ఏమీ సరిగ్గా తినకుండా కెక్కిరించి తినిపోయే భర్తను తిట్టిపోసేది. ముదనష్టపాడా, నీకన్నా చిన్నోడు మా రమణగాడిని చూసైనా తినడం నేర్చుకో, తినకపోతే సస్తావు అనేది. రమణయ్య, ఈసారి నేను పిలిచినా మా ఇంటికి రాకు, వచ్చినా మా బువ్వ తినకు, ఈ రాకాసి శాపనార్థాలతో సంపుతాంది అనేవారు పుల్లయ్య గారు. సర్కారు రాత్రి 8:30కి 7ంటికి పెట్టే బెడ్డింగు బ్లాకుల మూట వేసుకుని కారెక్కుతున్నాను. డిబిఎన్ గారు వచ్చి ఆదుర్తిని వదిలేసి నేను ఎంత నష్టపోయానో మళ్ళీ చెప్పి తిట్టి వెళ్ళారు. కారెక్కి 10 గజాలు వెళ్ళి అశోకా వీధికి మలుపు తిరుగుతుండగా డైరెక్టర్ బిఏ సుబ్బారావు గారు పల్లెటూరి పిల్ల భీష్మ పలకరించారు. ఎస్వి రంగారావు గారిలాగే సుబ్బారావు గారు కూడా మా ధవళేశ్వరమే. ఆయనతో మాట్లాడుతుండగానే డ్రైవర్ హార్న్ కొట్టాడు, టైం అయిందని. లేచి కారులోకి దూకి పొమ్మన్నాను. కారు బీచ్ రోడ్డు ఎక్కింది. అది పరుగుడు కాదు, ఎగురుడే. నా బుర్ర కూడా తిరుగుడే తిరుగుడు. సెంట్రల్లో దిగేసరికి సర్కారు కదులుతోంది. పోర్టర్లు వచ్చారు. అప్పట్లో పోర్టర్ల పేరు కూలీస్. ఏయ్ సర్కారు 5 రూపీస్ అని అరిచాను. అప్పట్లో కూలీ రూపాయే. వాళ్ళు పెట్టే బేడ బ్లాకుల మూట పట్టుకొని పరిగెత్తారు. నేను పరిగెత్తాను. రైలు చివరి పెట్టె గార్డుది దగ్గర పడింది. కూలీలు సామానులు రైల్లోకి విసిరేశారు. మాలతీ చందూర్ గారు అంతకు ముందే తరిగి ఉంచుకున్న కూర ముక్కలు ప్రమదావనం పోపులో వేసినట్టు అంతకు ముందే చేతిలో ఉంచుకున్న ఐదు నోటును పోర్టర్ల చేతిలో పెట్టి ఫిలియాస్ ఫాగ్ లాగా రైల్లోకి తూలిపడి లేచి నిలబడ్డాను. గార్డు గారు నవ్వాడు. సూళ్ళూరుపేటలో పెట్టె మారవచ్చు, టికెట్ ఉందా అన్నాడు. ఫస్ట్ క్లాస్ 3B lower అన్నాను టికెట్ చూపిస్తూ.
గార్డు బోగీలో పరపురుషులు ఎక్కకూడదని, ఫస్ట్ హాల్ట్ సూళ్ళూరుపేట రాగానే దిగి పక్కపెట్టెలో ఎక్కాలని గార్డు చెప్పాడు. నేను హై క్లాస్ ప్యాసింజర్ని, ఇందులో ఉండమన్నా ఉండనని అతనికి వినపడకుండా గొణుక్కున్నాను. 2 నిమిషాల క్రితం ఒళ్ళంతా పూనేసిన నిష మొత్తం చెమటగారి ఎగిరిపోయింది. ఓ అరగంటలో రైలు ఆగింది. తొంగి చూశాను. ఎళావూరు అనే చిన్న స్టేషను. దిగబోతే గార్డు వద్దన్నాడు. సూళ్ళూరుపేటకి ఇంకా గంట టైం ఉంది అన్నాడు. అంతలో ఎదురువైపు నుంచి రావాల్సిన రైలుకి సిగ్నల్ పడింది. ఎదురు బండికి సిగ్నల్ పడింది అంటే మన బండికి ఇంకా టైం ఉంది, మీరు కావాలంటే పెట్టె మారిపోవచ్చు, మీ భోగి ఏదో గుర్తుందా అన్నాడు guard. First class B cabin lower అంటూ నేను రైలు దిగి పెట్టె బెడ్డింగు పట్టుకుని పరిగెత్తాను. 4 బోగీలు దాటి ఐదోది వచ్చింది. అదే అప్పటికే తలుపు తీసి ఉంది. పెట్టె బెడ్డింగు లోపలికి విసిరేశాను. ఆ తుఫాను ఊపు చూసి ఓ ప్యాసింజర్ లేచాడు. ఆ కొద్ది క్షణాల్లోనే అతను నన్ను గుర్తుపట్టాడు. అతను ఫైల్వాన్ యాక్టర్ నెల్లూరు కాంతారావు. గురూజీ రండి రండి అన్నాడు. నేను చూశాను. ఇంకో సామానుంది గార్డుపెట్టెలో, తెచ్చేస్తా అంటూ పరిగెత్తాను. వెనక్కి వెళ్ళి బ్లాకుల మూటను కిందికి లాగాను. చాలా బరువు ఉంది. అది మామూలు మూట కాదు, బాపు బొమ్మల బ్లాకుల మూట. అతని 2 ఏళ్ల కష్టార్జిత సారాంశం అది. వదిలేస్తే ఎలా? పరిగెడుతున్నాను. రామా రామా అంటూ 4 అడుగులు వేసేసరికి రైలు కదిలింది. దమ్ము బిగబెట్టి ముందుకు పరిగెత్తాను. 1 1 2 2, ఇంకా 2 బోగీలు దాటితే నేను ఎక్కవలసిన పెట్టె. అంతలో రైలు వేగం పెరిగింది. ఎళావూరు మామూలుగా ఆగాల్సిన స్టేషన్ కానందువల్ల స్పీడుకు గార్డు కంట్రోల్ ఉండదు. రైలు మరింత జోరు అందుకుంది. క్రమంగా నా పెట్టె దూరం అయిపోతోంది. నేను వెనకబడుతున్నాను. అంతకుముందు నేను దాటిన మూడో భోగి జోరు పెరిగి రెండో భోగి నా వరుసకు వచ్చేసింది. ఇంకా ఒక్కటే పెట్టె. మూట కూడా బరువెక్కిపోతోంది. ఎదర ఫస్ట్ క్లాస్ భోగిలో నా సూట్ కేసులో 2000 రూపాయల క్యాష్ ఉంది. పెట్టెకి తాళం లేదు. ఎప్పుడు ఉండదు, ఇప్పుడు లేదు. బొమ్మల దిమ్మల మూట కింద పడేస్తే రైలు ఎక్కేయవచ్చు. కానీ నా డబ్బు కన్నా బాపు కష్టం ఎక్కువ. క్షణంలో మళ్ళీ ఓపిక తెచ్చుకుని చివరి భోగి పట్టుకుందుకు సిద్ధపడ్డాను. ఆ పెట్టె తలుపు తెరిచే ఉంది. రైలు వేగానికి ఆ తలుపు ఊగుతోంది. నేను చేతిలో మూటని పెట్టెలోకి విసిరిపడేసి పైకి దూకి భోగి ఎక్కేశాను. అంతలో ఊగుతున్న రైలు తలుపు వెనక్కి ఊగి విసురుగా బొమ్మల మూటను కొట్టింది. ఆ విసురు దెబ్బకి మూట ఎగిరి నన్ను కొట్టింది. నేను ప్లాట్ఫామ్ని కొట్టాను. అంటే ముందు నేను కింద పడిపోయాను. నా మీద మూత పడిపోయింది. వెల్లికిలా పడిన నేను లేవబోయాను. రైలు ఆఖరి భోగి కూడా వెళ్ళిపోయింది. అరచినా వినేవాళ్ళు ఎవరూ లేరు. నేను లేవబోయిన అలసటతో ఆయాసంతో అలాగే కుప్పకూలిపోయాను. ఒగరస్తూ పడుకున్నాను. వెళ్ళిపోతున్న రైలులో నా 2000 డబ్బు మూట, వెల్లికిలా పడి ఉన్న నా గుండెల మీద 1,00,000 రూపాయల బాపు బొమ్మల మూట. కొంచెం దూరంలో సిగ్నల్ ల్యాంప్ ఊపిన స్టేషన్ మాస్టర్ నన్ను చూశాడు కాబోలు. ఈ చివరికి వచ్చాడు. వంగి చూశాడు. బతికే ఉన్నాను కాబోలు. ఆ చిన్న స్టేషన్ పేరు ఎళావూరు. ఆ మాస్టర్ పేరు రామ్మూర్తిట. ఎళావూరు రామ్మూర్తి గారు ఆ రాత్రివేళ నాకు చాలా సాయం చేశాడు. అక్కడి నుంచి గూడూరు రైల్వే స్టేషన్కు ఫోన్ చేశాడు. అటు వస్తున్న సర్కార్ ఎక్స్ప్రెస్లో ఫస్ట్ క్లాస్ ప్యాసింజర్ లగేజీ ఉందని, ఆ బోగీలోనే ఉన్న ప్యాసింజర్ నెల్లూరు కాంతారావు నెల్లూరులో ఆ లగేజీ ఎర్ర రంగు లెదర్ సూట్ కేసు ఒక హోల్డాలు తనతో పాటు దింపేసుకోవాలని చెప్పాడు. ఎళావూరులో వస్తున్న ప్యాసింజరు మిస్టర్ రమణన్ సర్కారు తర్వాత వస్తున్న దొంగలబడి మద్రాసు వైజాగ్ ప్యాసింజర్లో నెల్లూరు చేరుతారని, లగేజీని క్లెయిమ్ చేస్తారని మెసేజ్ ఇచ్చాడు. అదే మెసేజీ నెల్లూరు రైల్వే స్టేషన్కి కూడా ఇచ్చాడు. ఇది రైల్వే ఫోను సర్వీసు దయవల్ల ఇన్ని కాల్స్ సాధ్యపడ్డాయి. ఆ తర్వాత నాకు రామ్మూర్తి గారు స్టేషన్ అవతల ఉన్న వెత్తలిపాకు కొట్టు నుంచి 2 అరటిపళ్ళు తెప్పించి పెట్టారు. అప్పటికి రాత్రి టైము 10:30. దొంగల బండి రాత్రి 1 గంటకు వస్తుంది. అది నెల్లూరుకు మర్నాడు ఉదయం 7 గంటలకు చేరుతుందని చెప్పారు. ఆహా, విధి విలాసము ఏమనదగును. రాత్రి 8 గంటలకు 4 పెగ్గులు ఫారిన్ విస్కీ బిగించి 2000 క్యాషు, తైరుసాదం పెరుగన్నం పొట్లంతో తాంబూలం తక్కువగా సిగరెట్ కాలుస్తూ విలాసంగా సెంట్రల్ స్టేషన్కు వచ్చాను. అప్పటికే రైలు వెళ్ళిపోతోంది. ఒక్కసారి టాప్ గేర్లో పరిగెత్తి కూలీలను ఉరికించి రైలు చివరి పెట్టెలోకి ఉరికిన నేను ఆ రాత్రి రైల్లోకి కిందకి ఇన్ని పల్టీలు కొట్టి ఉల్టాసీదాగా ప్లాట్ఫామ్ మీద పడి లేచి చివరికి పుట్టెడు లగేజీతో వెల్లికిలా పడిపోతానని, ఎళావూరు రామ్మూర్తి గారి చేతి ప్రసాదం తింటానని ఆహా కళ్ళలో కూడా అనుకోలేదు. Back to future. దీని తర్వాత కొన్నేళ్లకి ఒకసారి చిరంజీవి, బాలకృష్ణ, బాపు ఎక్కిన ప్లేను నెల్లూరు దగ్గర పొలాల్లో కూలిపోయి చతికిలబడింది. అప్పుడు అమ్మయ్య బ్రతికాం అన్న థ్రిల్ మిస్ అయ్యి ఇలా పొలాల్లో కూలిపడ్డాం అని షాకు తిని విధిని తిట్టుకుంటూ లగేజీని పిల్లల్ని మోసుకుంటూ అరమైల దూరం నడిచి రోడ్డు చేరారు. అది విధి విలాసమే. దొంగల బండి రాత్రి 1 గంటకు ఎళావూరు వచ్చింది బుగ్గురవ్వులు చిమ్ముకుంటూ. ఇంకో కొమ్మచ్చి.
చాలా కాలం క్రితం బాగా చిన్న వయసులో ఓసారి రైలు టిక్కెట్టు చాలా చవక కదా అని ఆ ప్యాసింజర్ ఎక్కాను. మద్రాసు నుంచి అడంగి చేరేసరికి 3 రోజులు పట్టింది. చిరుతిళ్ళ మీద సరదా కొద్దీ ఆ బండి ఎక్కినందుకు జేబులో డబ్బులన్నీ చెల్లిపోగా ఒక పూట పస్తు కూడా ఉండవలసి వచ్చింది. అంత నిదానం ఆ రైలు. ఎక్కడ ఎవరు తుమ్మినా దగ్గినా ఈ బండి ఆపేస్తారు. రైల్వే ఎదర రెండింట్ల బండి వచ్చినా ఈ బండే ఆపేసేవారు. ఆ రైలు స్టేషన్ రాగానే స్టేషన్ మాస్టర్ రామ్మూర్తి గారు రైలు దాకా తోడు వచ్చారు. రైలంతా చీకటి. ఒకటో రెండో పెట్టెల్లో గుడ్డి దీపాలు ఉన్నాయి. దీపం ఉన్న పెట్టె థర్డ్ క్లాస్. నాది ఫస్ట్ క్లాస్ కదా అని పేచీ పెట్టాను. రామ్మూర్తి గారు ఆ చీకట్లోనే కాస్త తెల్లగా నవ్వుకొని పక్క పెట్టి ఎక్కించారు. అది ఫస్ట్ క్లాసే. బండి కదిలాక కానీ నా ఫూలిష్నెస్ నాకు తెలియనే లేదు. రైలు మెల్లగా వెళ్తోంది. ఆ చీకటి పెట్టెలో నాకు భయంగా ఉంది. భయం వేసింది. సడన్గా చెస్మని అగ్గిపుల్ల తీసిన చప్పుడు చూశాను. పక్కనే ఎవడో మీసాల ఆసామి నిదానంగా చుట్టముట్టించాడు. చుట్ట కాబట్టి పుల్ల మంట నిలిచింది. గిరజాల జుత్తు, బుర్ర మీసాలు ఒక్క క్షణం కనిపించాయి. సశేషం. మిగతా భాగం రేపు.